క్యాంటీన్లు ఎలా పెట్టండి అని కూడా అడిగారని ఫస్టు.
ఫస్ట్ అడిగాడు ఆయన, అందరు మనకి ఓపెన్గా బహిరంగ సభలోనే అడిగారు ఆయన.
కానీ దానికి స్టేట్ అంతా కాదు. హ్మ్.
బహిరంగ సభలోనే పవన్ కళ్యాణ్ గారు అడిగారు.
హ్మ్. హ్మ్. ఓన్లీ అగ్ రెండు ఉభయ గోదావరిలో.
అడిగితే చంద్రబాబు గారు ఆ రోజున ఏం మాట్లాడలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఇట్లాగా మొన్న తీర్మానంతో ఆ పవన్ కళ్యాణ్ కోరిక పక్కకి వెళ్ళిపోయినట్టయింది, లేదా ఇది ఇక్కడతో సంతృప్తి పడిపోయారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇది లక్షలాది మంది పిల్లలు కదా. ఇప్పుడు అన్న క్యాంటీన్లు అంటే ఎంతమంది అని, మూడు వేల మంది, వందే కదా, వంద ఇంటూ మూడు వందల యాభై మంది, ఒక పూటకి మూడు వేల ఐదు వందలు, రోజు మొత్తం మీద కలిపితే పదివేల మందికి పెట్టినట్టు అంతే కదా లెక్క.
అవును. అవును. హ్మ్. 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 అంతే. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును. అవును.
పదివేలు అనాలా, మూడు వందలు అంటే వంద ఇంటూ మూడు వందలు అంటే
హ్మ్. హ్మ్. అవును. వంద ఇంటూ మూడు ముప్పై వేలు. హ్మ్.
ముప్పై వేలు, ముప్పై వేల మందికి రోజుకి పెట్టేటట్టు.
హ్మ్. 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 హ్మ్.
మూడు పూట్ల కలిపితే లక్ష లెక్క.
హుహు. హ్మ్.
మూడు పూట్ల కలిపితే అంటే ఎవరికాళ్ళు విడివిడిగా అయితే ఒకే మనిషి మూడు పూట్ల తింటే ఒకటే అవుతుంది.
టిఫిను రెండు భోజనాలు. ఆ! హుహు. హ్మ్.
కానీ వీళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు?
హ్మ్.
ఇన్ని లక్షలు ఇప్పుడు మొన్న చెప్పారు నారాయణ గారు, నాలుగున్నర కోట్ల మందికి పెట్టాము.
హ్మ్.
నాలుగున్నర కోట్ల మంది తినడం కాదు, నాలుగున్నర కోట్ల భోజనం, టిఫిను, డిన్నరు కలిపి అయినట్టు నాలుగున్నర.
హ్మ్. ఆహా! మొ మొత్తం మూడు కలిపి లెక్క. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకుముందు కూడా నూట ఎనభై మూడు, నూట ఎనభై మూడు ఇంటూ మూడు వందలు అప్పుడు, ఇప్పుడు ఇంకో యాభై మంది ఎక్స్ట్రా చేశారు, మూడు యాభై.
హ్మ్. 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 హ్మ్.
రోజుకు ముప్పై ఐదు వేల మంది ఒక పూటకి, మూడు పూట్ల కలిపితే లక్ష ఐదు వేలు ఇది.
హ్మ్. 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 అవును.
కాబట్టి దీంతో పోల్చుకుంటే అక్కడ మధ్యాహ్న భోజనం వచ్చేటప్పటికి దాదాపు ఇరవై లక్షల మందికి ఏం వెళ్తుంది కదా.
అవును. అవును. పిల్లలు అన్ని
అందుకని అది సంతృప్తి పడ్డారు పవన్ కళ్యాణ్.
ఓకే.
ఆ విషయంలో కాంప్రమైజ్ అయ్యారు.
కానీ అన్నా క్యాంటీన్లు నిర్వ